రైతులము ఈ రోజు మన గత మూడు రోజుల కింద ఒక ఎకరాకు కలిసి ఒక ఐదారు మందికి ఎనిమిది లక్షల రూపాయల చొప్పున కొంతమందికి వేయడం జరిగింది. అదేవిధంగా ఆ నష్టపోయిన పదిహేను వందల ఎకరాల రైతులు మొత్తము సన్న చిన్నకారు రైతులు ఈ పరిస్థితిలో వాళ్ళు ఎక్కడ దిక్కుతోచని స్థితిలో నాలుగైదు రోజులకెళ్ళి అన్నము నీరు కూడా బంద్ చేసే పరిస్థితి వచ్చింది. ఈ రోజు అదేవిధంగా ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చి రేపు కలెక్టర్ ముట్టడికి అందరు రైతుల మందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఇది ఒక గుట్టల ప్రాంతం కాదు, ఒక వంపు వర్రెల ప్రాంతం కాదు, ఇది మొత్తము పదిహేను వందల ఎకరాలు ప్రతి ఎకరం కుంట లేకుండా కూడా సాగు చేసుకునే పొలం. ప్రతికి ఎకరాకు మొన్న పదిహేను క్వింటాల పది క్వింటాల పత్తి పండిన పొలాలు అన్ని మన గౌడ్స్ ఈత చెట్లు తాటి చెట్లు వనము ఎక్కికొని బతికే పరిస్థితులు ఇది చాలా బాధాకరంగా ఉంది. దీనికి దృష్టికి ప్రభుత్వం, మీడియా మొత్తం, పోలీసు సిబ్బంది సహకరించి మాకు న్యాయం చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ భూమి లేక కన్నా అవతారం ఎత్తి భూములు ఉన్నోళ్ళు ఇలా భూములు పోతున్నాం అంటే మాకు బాధ అవుతుంది. ఈనాడు కొనాలంటే కొనలేము మేము భూములు.
ఆనాడు ఒక ఇప్పుడు కొన్నాము.
ఆ తాత ముత్తాత సంపాదించిన భూమి, కష్టపడేటనే ఉంచుకున్న భూములు ఆ భూములు. ఇలా భూములు మీరు తీసేసి మేము ఏడగొననీక మా నుంచి కాదు. ఇలా నీ డబ్బులు ఎక్కడ పోతావో పప్పు పుట్నాలకు, ఇలా ఎక్కడ ఆగమవుతారో, ఇలా ఇంత జనం ఎక్కడ పోవాలి, ఎక్కడ ఆగం కావాలి, ఎక్కడ చంపుతారు, సెలర నూకుతారా మమ్మల్ని, ఏడ వేస్తారు, ఇల్లుకు తాళం వేసి ఇరువేలు మొత్తం ఇంట్లో సెలర, ఊరు కూడా సెలర పెట్టుండ్రి. ఎందుకో మీరు రాజుల మాటలనే రాజ్యం పాడు చేద్దామని ఇలా ఇట్లా చేసిండ్రా మీరు? రాజులు రాజులు కూడి ఇదేనా పద్ధతి? ఎక్కడి నుంచి ఇక్కడ నడిచినావా? ఏడ చేసుకొని ఇట్లా మమ్మల్ని భాగం చేసి పాడు చేస్తున్నారు.
ఉన్న చెర్లకు మంజూరు చేయరి.
ఆ రెండు జేళ్ళు ఉన్నాయి మా ఊళ్ళో, రెండు జేళ్ళకు చెయ్యండి, కాలువ ఇయ్యండి. దేశం ఎక్కడెక్కడ తప్పకుండా వర్ణం బతికేది మా ఊళ్ళో.
రైతు బంధు కూడా అది చక్కగా లేక చెర్లకు గమ్మెట్టిడు.
ఎక్కడెక్కడి ఊర్ల నుంచి దేవరకొండ దాకా వచ్చి బతికేది మా ఊళ్ళో. ఇవాళ ఎవరు బతుకుతారు?
ఏమన్నా ఇస్తుండా?
ఇవాళ ఎక్కడ పోతాం?
చెర్లకు ఏమన్నా?
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతులను వెంటనే, రైతులను వెంటనే, రైతులను వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
సమస్య ఉంది, పోరాటం చేసి చేయండి. కానీ ప్రజా దానిని ఆటగించి గంటలు గంటలు నేను పాట పాడుతా సార్, నేను నా సమస్య నీకు సమస్య ఉన్నట్టే అవసరం. ఇప్పుడు ఏ సమస్య ఉందో కార్లో ఎవరికి తెలియదు. ఇక్కడ వినండి వినండి బ్రదర్, నేను చెప్పేది నువ్వు ఆడ ఉండి చేయంటున్నా, నీకు దాడి పెట్టి చేసుకోండి అంటే మొత్తం వద్దనట్లే నేను మిమ్మల్ని చేయొద్దు ధర్నా, మీ పరిస్థితి అంటున్నాను. ఆడ ఉండి చేయండి.
ఎవరికి కావాలి రాని ఎనిమిది లక్షల ముష్టి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రిజర్వాయర్ వెంటనే.